దొడ్డు వంకాయలు రా, కర్రీ నీళ్ళెక్కలు ఉంటాయి కానీ కింద మావ.
దొడ్డు ఇట్లా అడ్డగోలు వస్తారు మళ్ళా.
ఇట్లనే ఉండాలి తాత స్టైల్ ఇట్లా పెద్ద.
నేను చూసా అంతా ఎడ్లు బెదిరిపోతే
తాత నడిచి నడిచి కాలన్నీ గుంజుతున్నావు, ఊరికే నన్ను ఇట్లా నడుపుతా ఉంటావు రోజు.
అరే ఏం చేద్దాంరా, నీకేం బండి నడపరాదా? ఇక కాలి నడకలే మనం పోయేది. కానీ ఇటంకలో షర్టో జావనే ఉందేమో చూసుకో కూర్చుందాం పా జరసేపు
కాలన్నీ గుంజుకోతున్నాయి, అలా అంటున్నాయి, నువ్వు వినవు చేయవు.
పోదా. ఇగో గీడ షర్ట్ ఏమైనా ఉందేమో చూద్దాం దా, పచ్చని షర్ట్ ఏమైనా ఉందేమో.
ఇక్కడ చెట్టు ఉంది, చెట్టు కింద కూర్చున్నాం బాబు.
ఆవు గారు షర్టు పచ్చగా ఉంది, రానిస్తారట వీళ్ళకు.
ఏ రాని నేను అడుగుతుందా
కూర్చుందాం పా మరి పోయి. గిడు పెద్ద మనిషి ఉన్నట్టు మరి ఏమంటాడో ఏమో, అడగనైతే అడుగుదాం పా, పలకరిద్దాం.
చెట్టు కింద
ఎవలే
ఏ మేము ఇగో తోపని వాడొస్తున్నాం పేద మనిషి, ఇక్కడ చెట్టు కింద మావు
ఇట్లా అడ్డగోలు వస్తారు మళ్ళా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇక ఏం అనుకోకు కానీ జరా చెట్టు కింద కూర్చున్నామని వచ్చినాం. కానీ ఏం పేరే?
నా పేరు రామచందర్.
రామచంద్ర. తిన్నావా?
తినలే ఇంకా.
అమ్మ పొద్దు పోయింది కానీ బా పొద్దు బాగానే పోయింది.
ఇంత పొద్దుగాలు ఎవరు పెడతారు మాకు?
అయినా కానీ ఏం చేస్తున్నావు ఈడ? ఈడ కూర్చున్నావు ఒక్కనివే.
ఇక ఇక చేను కావాలి.
చేను చేను మనదేనా?
మనదే
ఒక్కనివే చేస్తున్నావా? ఇంకెవరు ఉన్నారా ఇంటోళ్ళు?
ఉన్నారు కానీ వాళ్ళు రాలే, ఇక ఉన్నారు లేబర్ అక్కడ కింద పని చేస్తారు.
అంతేనా?
చెట్లు ఏం చెట్టు
చిక్కుడు చెట్లు ఇవి, చిక్కుడుకాయ అంటారు,
చెట్లు ఏం చెట్లు అంటావేమ్రా నువ్వు? ఎప్పుడు కన్నంలో తినలేదురా కూర, రాత్రే వండి పెడితే.
చిక్కుడేనా?
చిక్కుడు చిక్కుడు అంటారు.
చిక్కుడుకాయ అంటారు. ఏమో నీకు ఎట్లా వస్తుందేమో తెలివి.
ఈ కూరగాయల గురించి బాగా అడుగుతుంది.
ఏ ఏం లేదే, ఇగో మా మనమడు పట్నంలో చదువుకుండు, ఆయనకి వ్యవసాయం తెలియదు, ఎద్దు తెలియదు, ఆయనకి ఏం తెలియదు. ఇక తొవ్వనవాడు వస్తుంటే పచ్చగా పందిరు జర చెప్పిస్తే మరి ఏ నేను జ్ఞానం అవుతుంది అని చెప్పేసి జర అడుగుదామని నేను రెండు ముచ్చట్లు అడుగుదామని లోపలికి వచ్చిన. అట్లనే చట్నీలో కూర్చున్నామని సార్ దేవుని నువ్వు దొరికినావు, ఇక నాలుగు ముచ్చట్లు అడుగుదామని నేను చెప్తాను. జర కోపాడకు కానీ జర మా మా మన్మడు జర పట్టణంలో చదువుకోవడానికి ఏం తెలియదు, చూపిద్దామని తోలుకొచ్చిన.
ఏ కోపమైంది కానీ చూపెట్టు మరి, చూపెట్టు మరి.
ఇట్లా రామరి ఇక నువ్వు కూడా చెప్పు, ఇక నాకు కూడా జర ఇన్నట్టు ఉంటుంది. ఆయన మరి ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మన పొలము?
ఇది ఆరు ఎకరాలు ఉంటుంది.
ఆరు ఎకరాలు నీదేనా?
లే కవలు
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
కౌలు తీసుకున్నావా? ఎట్లా ఇస్తున్నావు కౌలు?
ఈ ఎకరానికి పదివేలు.
ఏడాది లెక్కనా, ఆరు నెలల లెక్కనా, పంట లెక్కనా?
ఏడాది లెక్క.
ఏడాది లెక్కనా?
ఏడాది లెక్క.
ఏమేమి పెట్టినావు మరి ఇలా?
ఏ కొంత చిక్కుడు, ఇక అక్కడ జరంత వంకాయ పెట్టినాం, వెనక సీరు పెట్టినాం, అక్కడ లోపల అక్కడ ఉంది.
వంకాయ కూడా పెట్టినావా? లోపలి బాగా పెట్టినావా?
దొడ్డు దొడ్డు వంకాయలా?
దొడ్డ వంకాయలు రా, కర్రే నీ లెక్కలు ఉంటాయి కానీ.
దొడ్డు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
ఏం లేదు మరి ఇప్పుడు ఇవి ఎట్లా పెట్టుకునేవే? ఇత్తులు తెచ్చినావా లేకపోతే?
ఏదా ఏ మొదలంతా దున్నాలే, మంచిగా దున్ని రోటివేటర్ కొట్టి ఇక మళ్ళీ ఏం చేయాలంటే డ్రిప్పు పరవాలి, డ్రిప్పు పరిచి ఇత్తులు పెట్టాలి.
ఇత్తులు పెట్టినావు.
ఈ కవరు పరిచి
ఈ కవర్ ఎందుకు పరిచినావు?
గడ్డి రాకుండా.
అరే కలుపు రాకుండా కూలోళ్ళు ఏడుదుండకుండా దొరుకుతలేరు, కూళ్ళు ఎక్కువ.
లే కూలోళ్ళు దొరుకుతలేరు, పెట్టైనా పిరమయ్యారు.
ఆవు కరెక్టే,
మొగోళ్ళు పిలిస్తే వస్తలేరు, దొరుకుతలేరు.
వస్తలేరు, దొరుకుతలేరు.
ఆ బాధకు ఇది కవరు మొదలేసి ఇలా ఇక మళ్ళీ ఓళ్ళు కొట్టి ఓళ్ళు కొట్టి అందులో ఇత్తులు పెడతాం.
ఆ మంచి పని చేసినావు. ఆ ఇత్తులు పెట్టినావు. ఏడ తెచ్చినావు ఇత్తులు?
సిటీలో తెచ్చినాం.
మంచిగుందా పంట మరి?
ఇప్పుడైతే గిట్లున్నది. మరి
ఎన్ని రోజులు అవుతుంది ఈ చెట్లు పెట్టి?
ఇది పెట్టానా ఇప్పుడు నెలకు ఎక్కువ అయింది.
భూమి మీద వేస్తారుగా మరి, దండలు కట్టాడు కట్టినావు ఏంది?
భూమి మీద రాదు ఖాతా. ఇట్లా అన్ని కట్టెలు పాతి ఇట్లా కడితేనే ఏమైనా ఖాతా వస్తుంది. కింద ఉంటే ఏమవుతుంది, అంతా పరుచుకుపోతుంది.
అరే పరసగా పోతే షీదు ఉంటుంది, పాములు గీములు వంటాయి కానీ.
మనిషి ఉంటుంది, మనిషికి మనిషికి నడవరాదు అట్లా.
ఆహా, ఇది నువ్వే కట్టినావా ఈగిరంతో? ఇట్లా ఇట్లా కట్టమని ఆయన ఇత్తులు అమ్మిన ఆయన కూడా చెప్పిండా?
లే మేము ఇదివరకు అన్ని పందిరికి ఎట్లను అట్లా కొలిగానే ఇది కట్టెలు పాతి అట్లా కడతామన్నట్టు.
ఆహా అట్లనా. ఇక మంచిగా ఇట్లుంటే గాలి ఆడితే కాయ మంచిగా కాస్తా అనుకున్నావా?
కాయ మంచిగా కాస్తుంది
ఓ ఇండ్రా, ఓ తలకాయ దాకా కూడా ఇను.
ఓ ఇన్నా ఇన్నా వింటున్నా.
అట్లా.
రాత్రి వండుకుంది ఇదే కదా.
గదే కానీ జరాగు
ఇగో ఇది ఏంటిది మరి?
అట్లా పూత
అది పూతరా.
వస్తున్నా.
ఇప్పుడు నువ్వు చెట్లు
పూత వచ్చినాకనే అట్లా ఇంకో కాయ ఇట్లా వస్తుంది అన్నట్టు. అట్లా ఇది పెట్టి నలభై నలభై ఐదు రోజులు అయింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది చెట్లు పెట్టి? ఇట్నం పెట్టి నలభై నలభై ఐదు రోజులు అయిందా? పూత వచ్చింది, పూత వచ్చినాక కాత వచ్చింది.
అట్లా కాత వచ్చింది.
తెంపినా మరి ఇంతకుముందుకేమన్నా?
కానీ నా తెంపింటే
ఎన్నిసార్లు తెంపినావు?
రెండోసారి అనుకుంటా
మార్కెట్లో మంచిగా పోతుందా ధర?
పోతుంది. మొదలు బాగానే ఉండే రేటు, ఇప్పుడు లేదు, ధర దిగింది. ఎనిమిది వందలు అట్లా పోతుంది.
ఏ పాటు పోతుంది?
ఒక కవరు పద్నాలుగు కిలోలు ఉంటుంది, దానికి ఏడు వందలు ఎనిమిది వందలు పోతుంది.
ఒక కవర్కు ఏడెనిమిది వందలు పోతుంది. ఇది ఎట్లా తీసుకుపోతున్నావు మరి మార్కెట్కు?
బండి ఉన్నది, ఆటో ఆటో ఉన్నది.
బండి మీద పోతుంది. ఎన్ని కవర్లు వెళ్తున్నాయి? ఆటోలు వెళ్తున్నాయా? ఆటోలు తీసుకుపోతున్నావా?
పది అయినా పదిహేను అయినా ఇరవై అయినా అన్ననే ఆటోలో తీసుకెళ్తాం.
ఆటోలో తీసుకుపోతున్నావా? ఎంత కిరాయి తీసుకుంటున్నా ఆయన?
ఒంటి మామిడి మా సొంతందే ఉంది, సొంతందే ఒంటి మామిడి.
సొంతం ఆటోనే ఉందా? వడ్డీ మాలని అమ్ముతున్నావు, మంచి రేట పలుకుతుందా?
ఇప్పుడైతే మంచిగానే ఉంది.
ఇక పూతకు కాతకు ఏమైనా మందులు కొట్టినావా లేకపోతే ఇట్నే ఇక గాలికి ఇడిచిపెట్టినావా?
మందులు కొట్టినా మా అమ్మో లేకపోతే ఏడొస్తుంది.
మందులు కొట్టే పట్టుకునే ఇట్లా ఓ ఎన్నోసార్లు మందులు కొట్టినాం.
అంతేనా?
పూత వచ్చిన నుంచి మందులే.
పూత వచ్చి నుంచి మందులే ఇక తెంపు లేకుండా. మందులు మంచి
మూడు నాలుగు రోజులకు ఐదు రోజులకు మందు కొట్టుడే.
మందులు మంచిగా పనిచేస్తున్నాయా?
ఇప్పుడైతే మంచిగా పని చేస్తున్నాం.
ఏడ తెస్తున్నావు మందులు? అవేడ తెస్తున్నావు?
అవి ఇక్కడ ఒంటి మామిడి కాడ అటే తెస్తారు.
ఒంటి మాడికానే తెస్తావా? నాకు అనుమానమే, ఇప్పుడు ఇత్తులు పెట్టిన అంటున్నావు కదా, ఇత్తులు పెట్టేటప్పుడు ఏమన్నా మనము జాగ్రత్తలు గిట్ట ఏమైనా తీసుకోవాలన్నా? ఎట్టికే పెట్టినావా, ఏమేమి వేసినావు? మళ్ళీ అది కూడా చెప్పకపోతే నేను అడగకపోతే.
దానికి గ్రోమోర్ వేయాలి. మళ్ళా ఫస్ట్ అది కోడేరు,
కోడేరు వేసినావా? పశువులు ఎరువు కూడా వేస్తుండే కానీ ఇక ఇప్పుడు ఏడు దొరుకుతుంది, దొరుకుతలేదు.
పసలేరు బాగా దొరకలేదు ఇప్పుడు.
ఆ పశువులు కూడా తక్కువైనాయి.
కోడేరు గ్రోమరు వేసి చెట్లు విత్తులు పెట్టేస్తాం.
ఇప్పుడు ఎంతెంత దూరం పెట్టుకున్నావు విత్తులు మరి?
ఇవి లైన్లో అయిపోయి టిప్పరు పీటు
ఇక ఒక ఫీటు ఫీట్న్నర పెట్టుకున్నావా?
పీటే పీటే పీ పీట్ పీట్ల ఆపోజిట్ ఎత్తులు ఇక్కడ ఆపోజిట్ అటు ఇటు అట్లా పీట్లోనే ఉంటుంది ఈ టిప్పరు.
ఫీటేనా? ఫీట్ ఫీట్ దూరం విత్తులు పెట్టుకున్నావు. అటు ఇటు అటు ఇటు. అంతేనా? ఇప్పుడు దీ ఈ సాలుకు ఈ సాలుకు ఎంత దూరం పెట్టినావు?
ఇదా ఇది నాలుగు ఫీట్లు ఉంటుంది.
నాలుగు ఫీట్లు ఉంటుందా? ఇక మంచిగా తిరుగుతుంది కూడా బాగుంటుంది.
మరి లేకపోతే అంత సీదా అవుతుంది కానీ
చేదు అవుతుంది, పాములు పురుగులు తేళ్ళు అన్నీ వాడవుతాయి.
అట్లా అని ఇట్లా
మరి కూలోళ్ళు కలుస్తానికి అవసరం లేదా?
ఇక ఉంటుంది. ఇగో ఇంట్లో మధ్యలో మళ్ళీ గడ్డి వస్తే ఏం చేయాలి, మిషన్ కొట్టాలి, లేకపోతే ఈ పారలతో చెక్కియాలి. ఇది బాగా ఇంత ఇంత అయింది గడ్డి.
చెప్పియాలి.
ఇక ఓ వారం రోజులు తగిలి అంతా చెక్కిపించినాం గడ్డి.
మందులు నువ్వే కొడతావా?
ఏం కొడతాం
బాగానే గట్టిగానే ఉన్నావు, మందులు కొడుతున్నావు అంటే డబ్బు వేసుకొని.
ఇక ఏం చేస్తాం,
ఇక తప్పదు మరి, ఇక వ్యవసాయం ఎద్దు ఏడిచినా వ్యవసాయం ఏడిచినా
చేస్తాం అన్నప్పుడు ఇక అన్నీ చేయాలి కదా.
చెయ్యాలి. ఈ చెట్టు పెట్టిన కాడ నుంచి ఇది ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఏళ్ళు ఉంటుంది? ఏం ఉంటుంది కదా దానికి కూడా కాలము.
ఉంటుంది ఉంటుంది మంచిగా ఉంటే ఇట్లా ఇగో ఎరుపు రాకుండా మంచిగా ఉంటే
ఏ రోగం తలకుంటుంటే నాలుగేళ్ళ దాకా పంట వస్తుంది.
నాలుగు నెలల దాకా వస్తుంది
పెట్టిన కాడ నుంచి నాలుగేళ్ళ పంట పండుతుంది.
పంట పండుతుంది.
ఇప్పుడు ఎన్నిసార్లు ఎట్లా తెంపుతారు మరి? నెల
నెలకు ఇప్పుడు వారంకు లోపే, వారంలో అట్లా వారంకు ఒకసారి తెంపుతాం.
ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారు? వారానికి ఒకసారి తెంపుతారా? వారానికి ఒకసారి తెంపుతారు. ఇక వారం వారం ఒక ఐదు ఐదు సార్లు అవుతుంది ఇక కో కోసుడు, ఐదు సార్లు కోస్తారు నెలల.
అవుతుంది. నెలలో ఐదు సార్లు.
ఇప్పుడు ఇది పెట్టినప్పటి నుంచి లాగోడు ఎంత పెట్టినావు మొత్తం మీద లాగోడి?
ఇక లాగుడి అంటే లెక్కలేదనుకో రాదు.
ఇగో నేను ఊరికే అడుగుతున్నాను, కోపడకో, ముచ్చట అడుగుతా చెప్పు జర కోపం లేకుండా.
ఏం కోపం చెప్పరాదే ఏందో.
ఇగో ఎంత ఎంత పెట్టినావు ఇప్పుడు చిక్కుడు? ఎన్ని ఎకరాలు పెట్టినావు? నాకు
ఇది ఒక ఓ ఇరవై గుంటలు, అక్కడ ఒక ఇరవై గుంటలు, ఒక ఎకరా.
ఎకరా ఎకరా పెట్టినావు. ఎంత పెట్టినావు పెట్టుబడి? లాగోడు ఎంత పెట్టినావు?
ఇక పెట్టుబడి అంటే ఇప్పుడు ఖాతాగా వచ్చే వరకల్లా ఎనభై వేలు దాకా వచ్చింది
ఎనభై వేలు దాకా వచ్చింది.
ఖర్చు.
ఇప్పుడు పెట్టి ఎన్ని నెలలు అయిందంటే
ఇప్పుడు పెట్టి నెల నెల పదిహేను రోజులు అయింది.
మరి ఇప్పుడు దాకా ఎంత లాభం వచ్చింది మరి? మన లాభం
లాభం ఇప్పుడు ఏడే వస్తుంది. ఓ ఇంకా పెట్టుబడి కూడా రాలే ఇంకా.
మరి పెట్టుబడి వెళ్తుంది అనుకుంటున్నావా?
ఇక ఇప్పుడు వస్తే వస్తుంటే వెళ్తుంది అన్నట్టు.
ఈ పాటికి ఎంతో ఎంత వచ్చింది మరి ఇప్పుడు
ఈ పాటికి వచ్చింది కూల మందము, మసాలాల మందము,
మందుల ఖర్చులు, కూల ఖర్చులు వెళ్ళిపోయినాయి,
కూరల ఖర్చులు అవి అన్నీ వెళ్ళిపోయినాయి
వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నువ్వు లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టినట్టువి, మరి ఇంత పెట్టుబడి పెట్టినందుకు సర్కారు వాళ్ళు ఏమన్నా ఆదుకురా?
ఏం ఆదుకోరు, ఎవరు రూపాయి ఇయ్యరు, ఎవరేం రూపాయి ఇయ్యరు.
సబ్సిడీ గిబ్సిడీ అంటారు మరి
అంటారు, ఎవరికో అది ఎవరికో ఇస్తారో ఉన్నోళ్ళకు వాళ్ళకే, మనకే ఎవరు ఇయ్యరు.
ఈ డ్రిప్ వేసుకున్నావు దానికి కూడా ఏమైనా ఆసరా కాలేదా?
డ్రిప్పుకి ఇయ్యరు, దేనికి ఇయ్యలేదే.
అంతేనా? ఓ సర్కారు వాళ్ళు ఓ సాలరు మీకు జర దండం పెడతా కానీ గిసొంటి పేద రైతులను ఆదుకోవాలయ్యా. ఇక దీని మీదనే వ్యవసాయం మీదనే ఆధారపడిన జీవితాలు ఉన్నాయి మాయి. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు మాయి. జర గిసొంటి వాళ్ళకు జర న్యాయం చేసి ఎంతో కొంత ఆసరైతే ఇక సచ్చదాకా నాన్న యాద్ చేసుకొని ఉంటాం సారు. జర గిసొంటి వాళ్ళు పెద్ద రైతులం కాకపోయినా పేద రైతులను ఆదుకోండి జర, మీకు పుణ్యం ఉంటుంది. ఏమంటున్నా జర నా మాట ఆలకించురు, జర జర పుణ్యం ఉంటుంది. ఇగో ఎంతసేపు నిలబడి మాట్లాడతాం, ఇక్కడ కూర్చున్నాం పాయ మామని కాలు కూర్చున్నా అన్నాడు. ఇక నిలబడి
రా మరి ఆ చెట్టు కింద కూర్చున్నాం
పోదాం పా. ఇక నాకు కూడా నిలబెట్టుడు సామాన్యసం కాదు కానీ. అబ్బా మా చల్లగా ఉంది ఈడ.
ఉండదా మళ్ళా?
మంచిగా పొద్దు పోతుంది ఇక చేను పోటు ఉంటే కదా. ఇక అయితే కానీ ఇంకో ముచ్చట మర్చిపోయినా. ఇప్పుడు ఎన్నేళ్ళ కొలుగు చేస్తున్నా అంటే వ్యవసాయం?
ఓ ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళకు ఎక్కువ.
అంతేనా? అయితే మంచి సీనియర్ అయినవి ఇక.
ఈయన గిట్లుంటాడేమో, ఈయన
ఆయనదో సోకు, ఆయన పట్నంలో చదివి నిన్నమోడు దాకా ఇక ఇంటికెళ్ళి జర కటింగ్ చేపించుకోరా, కటింగ్ అంటారుగా, ఇక చేపించుకోరా అంటే ఏమో ఆయన ఈయన మంగళవారం నాడు దుకాణం కాడికి పోతాడు, ఆయన మంగళవారం నాడు బంద్ చేసుకుంటాడు.
మంగళ దొరుకుతలేడా మరి?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మరి
ఇక చెప్తేనేమో ఇంకేమో తెలియదాయే.
మంగళవారం నాడు
పోకురా పోకురా అంటే నేను గీయాలనే పోతాంటాడు అలాంటి.
ఉండాలి తాత స్టైల్ ఇట్లా పెద్ద
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నీ స్టైల్ ఎలుగు పెడుతుంది కానీ
ఏం వెలుగు ఎట్లా ఉంటది అది?
ఇప్పుడు కాదే, ఇప్పుడు మరి
మన మన చేతల ఇట్లా ఉంటుంది.
మన మన కింద లెక్క పెడితే దేనికి పనికిరారు. మనం తిన్నది ఎట్లా, మనం పండించింది ఎట్లా, కష్టపడ్డది ఎట్లా, ఆ తలకాయ కాదు ఈ తోక కాదు. కానీ ఇప్పుడు ఆరు ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నట్టున్నావు కదా, మరి ఏ పాటు నీ బోల్రీన్లా?
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి కానీ ఒకటి జర బాగా ఒక తీరుగా వస్తుంది, ఒకటి మామూలుగా వస్తుంది. ఊరుకొని
ఒలపడి కోడి దాపడి కోడి పోసినట్టు వస్తుంది.
దానికి ఇక్కడ హౌజు కట్టి హౌజులకి వెళ్ళి ఆ డ్రిప్పుకు పంపిస్తే ఆడికి సరిపోతున్నాయి.
హౌజులో నీళ్ళు పోసుకొని జర నీళ్ళు గమ్మగలినాక అందుకని డ్రిప్ కిడుస్తున్నావా?
నీళ్ళు నిండినాక డ్రిప్పుకు
మంచి పని చేస్తున్నావు. ఇక గట్ల అయితేనే నడుస్తుంది మరి. ఇక తెంపు లేకుండా పోయాలంటే ఏడ వస్తే కరెంటు పోవుడు వచ్చుడు.
పోయే కరెంటుకి ఇది బాధకు ఎప్పుడు ఉండవు కదా.
కరెంట్ కరెంట్ మంచిగా ఉంటుందా మరి?
ఏ గట్లనే ఉంటుంది, పోతుంది వస్తుంది, ఎప్పుడు చక్కగా ఉంటలేదు కరెంటు కూడా ఇప్పుడు.
ఈ పూత పూత వస్తానికి ఏమన్నా మందులు కొట్టుడు ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది పూత మందు అని ఉంటుంది,
ఏ మందులు తెచ్చి పూత మందు అంటే ఇక ఆయన్నే చూసి తెలిసిన కాడికి.
వాళ్ళే ఇస్తారు.
ఇక మనసు పేద మనుషులకు చదువు రాక అయ్యా అని ఆకో పత్రమో పురుగునో పట్టకపోతే దోమ గీమ ఏమన్నా తలిగిందా మరి?
రాక ఇక పట్టుకపోతే ఇస్తారు.
పచ్చదోమ రసం పీల్చేది అంటారుగా.
పురుగు తగిలిందే అంతా ఆకు తుర్రలు పడుతుంది. ఇక దానికి అప్పుడే మా ఖాతా రాకముందే మందు కొట్టినాం.
మందు కొట్టినావా? ఇప్పుడు ఒక ముచ్చట అడిగితే కోప్పడకు కానీ ఏం లేదు. మరి ఇప్పుడు ఈ వ్యవసాయం చేస్తే ఈ సిక్కుళ్ళ లాభం ఉందంటావా నష్టం ఉందంటావా? ఇంతకుముందు పంటను చూసుకొని లెక్క మాట్లాడి దాని దాని తీరు మాట్లాడితే చెయ్యొచ్చు అంటావా?
ఇక దాని తీరు అంటే చేయవచ్చు, అట్లా కష్టపడాలని, అట్లా కష్టపడితేనే వస్తుంది ఫలితం.
ఇంతకుముందు పెట్టినప్పుడు పెట్టిన దాన్ని బట్టి లాభపడ్డావా మరి? ఇక లాభపడితేనే మనం ఇప్పుడు ఈసారి సాగు చేస్తున్నాం సాగు చేస్తున్నాం లేకపోతే ఏడికేళ్ళు అవుతుంది.
లాభం అట్లా పట్టుకనే మా మళ్ళా సాగు చేస్తాము, ఏడికెళ్ళి చేస్తాము అట్లా.
కానీ ఆవు
ఒకసారి చూపిరా తాత గడ్డి వీకుడు, నేను కూడా చేస్తాం. మా వాళ్ళు చేస్తారు.
దాన్ని మీకు పిసపారా.
గడ్డి పీకేదంటే ఒక ఆడ దాన్ని పొట్టి ఏం లేకుండా ఇట్లా పీకేయాలి. ఇది చూపెడుతున్నా చూడు, ఇగో ఒంగు, ఇగో ఇట్లా పీకాలి, ఇగో ఇట్లా ఇట్లా మంచిగా ఇగో ఇట్లా పీకాలి
వంగురా వంగు, ఇట్లా ఇట్లా కూర్చొని తర్వాత మేము అప్పట్లో ఇప్పుడు
ఇగో ఇట్లా వీకాల ఇప్పుడు
అన్నట్టు,
పీకురా ఇట్లా తర్వాయిన వీకాలి.
ఇట్లా పీకాలి అన్నట్టు.
చేయిలు వస్తట్టున్నాయి కదా తాత.
చేలు వస్తాయి మరి,
నొయ్యకుండా మేస్తున్నావురా కడుపులకు.
ఇట్లా పీకాలి.
అప్పట్లో అరే అప్పట్లో ఎద్దులతోని పసులతోని దంతలు కొట్టుకున్నారా.
దంతెలు కొట్టేది, దంతెలు గుంటకలు కొట్టేది.
ఇప్పుడు అన్నీ మా కాలంలో అడుగు
ఇప్పుడు పశువులే లేవు,
ఇక ట్రాక్టర్ పెట్టి కొట్టుడే.
మిషన్లు ట్రాక్టర్లు.
ఇప్పుడు మరి ఆడోళ్ళు వస్తారు కదా పనికి, ఎంత ఇస్తున్నావు కూలి వాళ్ళకి ఒక్కరికి?
ఏ మొదలు మూడు వందలు అట్లా ఇచ్చేది, ఇప్పుడు ఐదు వందలు ఇస్తామన్నా వస్తలేరు,
ఐదు వందలు ఇస్తామని వస్తలేరా? దొరుకుతలేరు ఇక మరి, అన్ని రేట్లు పెరిగినాయి, ఆడకు కూడా వెళ్తలేని పరిస్థితి ఉన్నట్టు.
దొరుకుతలేరు. మాకు రేటు పెరిగేదా అని వాళ్ళు ఐదు వందలు తీసుకుంటారు ఇప్పుడు ఒక రోజుకు.
ఇప్పుడు మరి ట్రాక్టర్ ఖర్చులు ఏ పాట అవుతున్నాయో?
ఈ ట్రాక్టరు దున్నినప్పుడు అయితే లక్ష రూపాయల దాకా మొత్తం దున్ననికి,
దున్ మొత్తం ఆరు ఆరు ఎకరాలు దున్నానికి
ఆరు ఎకరాలు దున్ననికి లక్ష యాభై వేలు అవుతాయి.
గంటకి ఏ పాట తీసుకుంటుండే?
ఇప్పుడు గంట హిసాబు అంటే పన్నెండు వందలు.
దాంతో కొడితే పన్నెండు వందల గంటకు. మా ఓని ఈడ పనిలో పెట్టుకుంటావు మరి, ఈడ ఖాళీగానే ఉండు.
ఏనేనా?
ఆ,
ఈయన చూసి ఆయన ఎడ్లు బెదిరిపోతే
అంతే అంటావా? నేనేమంటున్నా అంటే జర ఉన్నాడుగా మనిషి చూస్తాను జర నీ శాత కాకుండా అయినా జర మందో బిందో కొడుతుంది కానీ ఆసరే కాడా
చూ ఏ ఆయన ఏడు చేస్తాడు, ఆయన ఆయన నన్ను ఆయన అమ్ముకొస్తాడు. ఆయన ఏడ కొడతాడు, ఆయనకేడ పని చేత కాదు.
మీదికెళ్ళి నవ్వుతాడు ఇంకో దిక్కెళ్ళి నవ్వుతాడు అంటావు.
ఏ మంచిని పెట్టుకున్నారా అని అంటారు, లోకమంతా ఎకిరిస్తారు. ఇక
ఇక నువ్వు పిట్టలు కొట్టకున్నా సరే ఆ నెత్తిని చూసి లేచిపోతాయి అవి చూసి.
పిట్టలు వెళ్ళిపోతుండొచ్చులే, కానీ ఇష్టంలో పెట్టుకుంటే అదే మేమే మిగులుతాం.
చూసినావురా నువ్వు దీన్ని కూడా పనికి రాకుండా అయినావు కానీ వా. ఓరు shyamulu ఏం చేస్తున్నావు రావు?
ఓ ఓ గడ్డి చెప్తున్నా, నువ్వు చెప్పినావుగా.
అబ్బో నీ అవ్వ మగ పిల్లగాడని మొలకాలకా పెడి తెలుకని చూసి చెల్లెంకల పడ్డట్టు
ఈ ఆలోచన చేస్తున్నా, ఇంత మంచిగా చేస్తున్నాడు చూడు. ఇగో
నువ్వు ఏ సిగిలిస్తుందిరా. అరే అరే కవర్ ఉంది దాన్ని నరికే వీడు చెట్లు చెట్లు పోగల ఏం లేదు. ఇక పెద్ద మనిషి
ఏ ఇగో ఇగో ఇది గడ్డి ఎక్కుతున్నా, ఇగో ఎరువు చెప్పినావుగా, ఇగో ఇట్లా చేస్తున్నా.
ఇగో నీడకని కూర్చుందాము అని వచ్చి అన్ని అరుచుకుందాము, ఆయన కోపం తెప్పియక కానీ చాలు.
ఏమో ఆయన కోపం షెడ్డి వాళ్ళ కొడతాడా? ఇగో ఇంత మంచిగా గడ్డి ఎక్కుతున్నా.
నూనె నాల మీద పోసి చెత్తుకున్నట్టే నీతో పని చేసే కానీ నెత్తి సమ్మర్ రుద్దుకున్నట్టే పా.
ఓ చూడు ఇటు.
చెక్కిన కాడు చాలు కానీ పొద్దు పోతుంది ఆడ, పోవాలి ఊరికి నడు. ఆడు ఆ పారాడు ఏదు పా, ఎడికెళ్ళి తెచ్చినావు నువ్వు, షెడుగు దొరికినావు నాకు. అరే shyamulu చూసినావు కదరా, ఒక రైతు ఎంత కష్టపడితే ఇత్తు పెట్టిన కాడ నుంచి పొలం చదును చేసిన కాడ నుంచి పంట చేతికి వచ్చేదాకా ఎంత కష్టమైతే చూసినావు కదా బిడ్డ.
తాత చూసింది. అవును,
నువ్వు అన్నం తింటేప్పుడు ఏది వండి పెడితే గది తినాలిరా, ఇది బాగలేదు అది బాగలేదు కాదు. ఎండనక వాననక రేయనక పగలనక పామనక పురుగనక కష్టపడతాడు ఒక రైతు. సంటి పిల్లలు ఇక్కడ చూసుకుంటూ చేసుకుంటూ చేత చేస్తేనే మనకు నాలుగు ఐదు చే ఐదేళ్ళు మన కడుపులో పోతున్నాయి రారి. ఎంత కష్టపడుతున్నావు చూస్తున్నావు కదా. పంట వండుతుందో పండదో కూడా ఇత్తు పెట్టిన కాడ నుంచి గ్యారెంటీ లేదురా. వర్షాధారం మీద ఆధారపడిన రోజులు ఇవి. అన్నమో రామచంద్ర అని మీది చూసి దండం పెట్టుకునే రోజులు ఇవి. అట్లాంటప్పుడు మనం అన్ని అర్థం చేసుకొని ఏది ఖరాబు చేయకుండా కలిగిన కాడికి నిమ్మలంగా కష్టం చేసుకొని తిని కాపాడుకోవాలిరా. రైతు అనేటోడు భారతదేశానికి ఎన్నుముకట ఎన్నుముక లాంటోడు అంటారు కదా చూసు. ఏం లేదు, పేద రైతు కానీ పెద్ద రైతు కానీ సర్కారు వాళ్ళు కూడా మంచిగా రైతులను ఆదుకోవాలి. ఏమైనా సబ్సిడీలు గిబ్సిడీలు ఉంటే మంచిగా సరైన సదుపాయాలను సరైన అందుబాటులో కలిగించాలి. ఇంకోటి నాణ్యవంతమైన విత్తనాలను రైతులను మోసం చేసే ప్రయత్నాలు చేయకూరి, నాణ్యవంతమైన విత్తనాలను అందించండి రైతులకు. రైతులకు న్యాయం చేస్తే మనకు న్యాయం జరిగినట్టే. శనార్థి మా ఛానళ్ళు కూడా అందరు చూసిన వాళ్ళు చూసినట్టు జర లైక్ అదేమంటారు లైకేనారా,
లైక్ కొట్టమంటున్నా, సబ్స్క్రైబ్ చేయమంటున్నా.
లైక్ అడ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ అడ చేయరి, ఇంకా షేర్ కూడా పంపురి ఎవరికైనా మీ చుట్టాలకి ఈ ముచ్చట ఏమైనా పనికొస్తుందో షేర్ కొట్టుర్రి.
సబ్స్క్రైబ్.
శనార్థి పెద్ద మనిషి నీకు కూడా మాకు మంచిగా నాలుగు ముచ్చట్లు చెప్పినందుకు నీకు కూడా దండాలు.
శనార్థి శనార్థి.
చెప్పవేమ్రా నీ రీతి మాలినోడా.
ఏ తాత తాత చెప్పింది నేను, తాత మరి పోయేస్తాం ఇక, నువ్వు చెప్పినావు కదా, ఇక రేపు నుంచి ఏది పడేయం ఇక, ఎట్లా ఉంటే అట్లా తింటాం ఇక, మంచిగా తింటాం.
మంచిది మంచిది. అదే
ఇక మళ్ళీ మళ్ళీ నాడు కలుద్దాం ఇక.
ఎందుకంటే
మంచిది రా.
మళ్ళీ నాడు కలిసి మళ్ళీ వస్తా. మంచిగా చిక్కుడుగా కూర ఇంత వడి పెట్టి ఇక. రైట్, పా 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 ఇక వా రారా.
ఓకే.
పొద్దు పోతుంది. దొడ్డ వంకాయలు రా, కర్రీ నీ లెక్కలు ఉంటుంది కానీ కింద మావ.
దొడ్డు ఇట్లా అడ్డగోలు వస్తారు మళ్ళా.
ఇట్లనే ఉండాలి తాత స్టైల్ ఇట్లా పెద్ద.
నేనే చూసా అంతా ఎడ్లు బెదిరిపోతే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.